రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
ఫస్ట్ కోటాలో
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ఎక్కడెక్కడ గిరిజనులు నివాసం ఉంటున్నారో ఆ గిరిజన కాలనీలన్నింటినీ కూడా పర్యటన చేయడం, అక్కడ ఎవరెవరికి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ఓటర్ కార్డులు లేవు, ఎవరికి పెన్షన్ రావటం లేదు, ఈ వివరాలన్నీ కూడా సేకరించి స్థానికంగా ఉండేటువంటి సచివాలయ సిబ్బంది ద్వారా వాళ్ళకి అన్ని విధాలుగా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, పెన్షను ఇవన్నీ అందే విధంగా కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి జనసేన నుంచి మేము 117 పంచాయతీలు కూడా పర్యటిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు తోటపల్లి గూడూరు మండలంలోని నెల్లిమిట్ట కంటి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ కూడా చాలామందికి రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు లేవు, ఓటర్ కార్డులు లేవు, కొంతమంది వృద్ధులకి పెన్షన్ కూడా రానటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా సేకరించి త్వరలోనే సచివాలయ సిబ్బంది ద్వారా ఇక్కడ ఒక క్యాంపు లాగా ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, రేషన్ కార్డులు, పెన్షను ఇవన్నీ కూడా అప్లోడ్ చేయించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి గిరిజనుల సమస్యలన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ని పెట్టి సచివాలయాలలో ఇప్పటికీ కూడా గిరిజనులకి ఓటర్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ఉండటానికి ఇల్లు లేదు, అదేవిధంగా పెన్షన్ కూడా రానటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఏదైతే మాజీ శాసనసభ్యులు గోవర్ధన్ రెడ్డి గారికి, అయ్యా రాజకీయాలు కాదు కావాల్సింది, పేదవాడికి జానెడు పొట్ట నింపడం, అదేవిధంగా చిన్న గూడు, పిల్లలకి చదువు, విద్య, వైద్యం ఇవి ఖచ్చితంగా కావాలా. మరి అటువంటి తరుణంలో 5 ఏళ్ల పాటు మీ పరిపాలనలో అట్టడుగునున్నటువంటి కులంలో గిరిజనులు చాలా దీనస్థితిలో ఉన్నారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో. కనీసం ఏ రోజు కూడా ఒక గిరిజ కాలనీకి పోయి, అయ్యా మీ పరిస్థితి ఎలా ఉంది, మీకేమన్నా రేషన్ అందుతుందా, ఓటర్ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా, పెన్షన్ వస్తుందా అనేటువంటి విషయాన్ని కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు. కానీ కూటమి ప్రభుత్వంలో ఆనాడు మేము గిరిజనుల కోసం పోరాటం చేశాం. ఈనాడు గిరిజన సమస్యలని పరిష్కరించేదానికి కూటమి ప్రభుత్వం నుంచి అడుగులు ముందుకు వేస్తున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 117 పంచాయతీల్లో ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు, పెన్షను, ఉండటానికి ఇల్లు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేంత వరకు మేము ఎక్కడా కూడా వెనకడుగు వేయమని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.